నెంబర్ వన్ క్వాలిటీ గల ప్యూర్ ముర్రా గేదండి. అదిగో రింగ్ చూడండి, కింద లైన్ కూడా చూడండి. చా చా లైన్ కూడా చూడండి. ఈ పాలు వచ్చేసి ఆరు ఆరు అవుద్దండి రోజుకి, ఆరు ఆరు పన్నెండు లీటర్లు అవుద్దండి. క్వాలిటీ చూడండి, ఈ రింగ్ చూడండి, నెంబర్ వన్ క్వాలిటీ ప్యూర్ ముర్రా గేదండి. అదేవిధంగా ఇది థర్డ్ లాక్టేషన్ అండి. ఇది మూడో ఈత అండి. ఇది ఇంకా ప్రెగ్నెంట్ అవటాకే పది రోజులు టైం ఉందండి. పాలు వచ్చేసి రోజు మీద పదమూడు లీటర్లు పాలు అవుద్దండి. అది పన్నెండు లీటర్లు అవుద్దండి, ఇది పదమూడు లీటర్లు అవుద్దండి. ఇది మూడో ఈత అండి. ఇలా పెట్టి ఇది గ్రేటెడ్ ముర్రా గేదండి. నాలుగు నాలుగు ఎనిమిది లీటర్లు పాలు అవుద్దండి రోజుకి. ఇది రెండో ఈత అండి. నాలుగు నాలుగు ఎనిమిది లీటర్లు పాలు అవుద్దండి. అదేవిధంగా అక్కడ అవటాకే ఇరవై రోజులు టైం ఉందండి. సెకండ్ లాంగ్వేజ్ ఇది. అది ఒక క్వాలిటీ చూడండి, సైజ్ చూడండి, నెంబర్ వన్ క్వాలిటీ. ఇంకా ఇరవై రోజులు టైం ఉందండి దీనికి. చా చా జా ఇది గ్రేటెడ్ ముర్రా గేదండి. ఇది ఇది గ్రేటెడ్ ముర్రా అండి. ఇది ఐదు ఐదు పది లీటర్లు అవుద్దండి రోజు మీద. పొద్దుట సాయంకాలం కలిపి పది లీటర్లు పాలు అవుద్దండి. ఆ లైన్ చూడండి కింద, అది ఇది ఇది కూడా చూడండి. ఇది వచ్చేసి ఆరు ఆరు పన్నెండు లీటర్లు పాలు అవుద్దండి. ఇది ఇది గ్రేటెడ్ ముర్రా అండి. ఇది గ్రేటెడ్ ముర్రా అండి. చా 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 అది ఇది ఇది చూడండి, ఈయన నేను ప్రెగ్నెంట్ అయింది ఇది. చ చ చ ఏయ్ ఇదిగోండి దూడ ఆడదోడండి. ఇది సెకండ్ లాంగ్వేజ్ అండి. ఇది ముర్రా అండి. పాలు వచ్చేసి రోజు మీద పదకొండు లీటర్లు పాలు అవుద్దండి. ఇది మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, అంటే ఇప్పుడు కాకినాడ జిల్లా అండి. జగ్గంపేట మండలం రాజమండ్రి దాటిన తర్వాత మర్రిపాక గ్రామం అండి. హైవే పక్కనే.
మా దగ్గర గ్రేటెడ్ ముర్రా గేదెలు, ముర్రా గేదెలు కూడా రెండు దొరుకుతాయండి. ఇప్పుడు మన ఆంధ్రాలో రేట్లు కూడా తగ్గాయండి. గేదె ఒక్కంటికి పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేల రూపాయలు కూడా గేదె ఒక్కంటికి తగ్గిందండి. అయితే చాలామంది ఏం చేస్తున్నారంటే నేరుగా నా డైరీ నా డైరీ కాడ రా ఇరవై వేలు తగ్గిస్తాం అని చెప్పేసి అంటున్నారండి. అంటే ఇరవై వేలు తగ్గిస్తారంటే ఎలాగా? చెప్పిన దాంట్లో ఇరవై వేలు తగ్గిస్తారా, లేకపోతే మీరు కొన్న దాంట్లో ఇరవై వేలు తగ్గిస్తున్నారా? అది ఒకటి మీరు రైతులు అర్థం చేసుకోండి. కొన్న దాంట్లోది ఇప్పుడు లక్ష ఇరవై వేలు చెప్పాడండి, లక్ష కొనుక్కున్నారు. లక్ష కొనుక్కునేటప్పుడు లక్షలోది ఇరవై వేలు తగ్గిస్తున్నాడా మీకు, లేకపోతే లక్ష ఇరవై వేలలోది ఇరవై వేలు తగ్గిస్తున్నాడా మీకు? రైతు సోదరులు అందరూ కొనుక్కునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి కొనుక్కోవాలండి. ఇప్పుడు ఏంటంటే మీరు కూడా ఏదో డైరీ పెడదాం అని చెప్పేసి అనుకున్నటప్పుడు తెలుసున్న వ్యక్తిని తీసుకొచ్చి చూపించుకోవాలి. ఇందులో అనుభవం ఉండాలి కదండి. ఇప్పుడు ఏదో పది గేదెలు కొంటారు, ఒకటో రెండో తేడా వచ్చింది అనుకోండి, మీరు తీసుకొచ్చి ఇక్కడ మార్చుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇప్పుడు మీరు డైరీ పెట్టే వాళ్ళకి ఆరు ఏడు లీటర్లు పాలు ఇవ్వకపోతే డైరీ నడపలేరండి మీరు. అదేవిధంగా ధరలు వచ్చేసి ఇప్పుడు ఎనభై ఎనభై ఐదుకి వచ్చి తొంభై వేలకు వచ్చి గేటెడ్ మురాగేది వస్తుందండి. అదే క్వాలిటీ గేదె అయితే మీకు లక్ష పది కానించి లక్ష ముప్పై వేలు రూపాయలు పడుతుందండి. పాలు వచ్చేసి ఆరు లీటర్ల కానించి ఏడు లీటర్ల మధ్యలో అవుతాయండి. అంతేగాని ఎనిమిది లీటర్లు తొమ్మిది లీటర్లు అవుతాయండి అని చెప్పేసి అవన్నీ ఉట్టి మాటలండి. మీకు ఎప్పుడు కూడా రోజు మీద పది లీటర్లు, అంతకు మించితే పన్నెండు లేకపోతే ఓ పద్నాలుగు లీటర్లు అవుతాయండి. అంతేగాని పద్దెనిమిది లీటర్లు పదహారు లీటర్లు పాలు అవ్వండి. అవన్నీ ఉట్టి మాటలు, అవన్నీ మీరు పట్టించుకోవద్దు. మీరు కొనుక్కున్న వాళ్ళు నిబ్బరంగా ఆలోచించుకుని ఏ గేదె పాలు ఇస్తుంది, ఏ గేదె పాలు ఇవ్వదు. ఎప్పుడైనా సరే గేదెను కొనుక్కునేటప్పుడు వెనకాల ఈ మలుగునాడు ఉండాలండి. ఈ నాడు ఈ మలుగు ఉండాల, ఈ మలుగు ఉండాలా, కింద లైన్ ఉండాల. అప్పుడే మీకు గేదె నాలుగు సన్నకట్లు కూడా ఎడ ఉండాల. అప్పుడు మీకు గేదె పాలు అవటానికి అవకాశాలు ఉంటాయండి. అంతేగాని ముడిదట్లాగా ముట్టుపోయి ఉన్న గేదె మీకు పాలు ఎక్కడి నుంచి పిండుద్దండి? పిండదు. రైతు సోదరులందరూ కూడా మీరు చాలా జాగ్రత్తగా కొనుక్కుంటేటప్పుడు ఆలోచించి ఒకటికి పది చుట్లు ఆలోచించుకోండి, ఆలోచించి కొనుక్కోండి. ఇప్పుడు ఏదో ఒకటో రెండో తప్పులు జరుగుతాయి. తప్పులు జరిగినప్పుడు నేరుగా నాకు ఫోన్ చేయండి. నాకు ఫోన్ చేస్తే ఆ తప్పుని నేను ఏ విధంగా సరిదిద్దుకోవాలన్నదే నేను సరిదిద్దుకుంటాను. అంతేగాని మామూలుగాని ఏదో పెట్టారు, ఏదో చూశారు అని చెప్పేసి కామెంట్లో గట్రా పెడతాం అన్నది పద్ధతి కాదండి. కామెంట్లో గట్రా పెట్టొద్దు. ఒకవేళ నచ్చితే మీరు ఫోన్ చేసి మాట్లాడండి. నచ్చింది అనుకోండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేస్తాం మర్చిపోవద్దు. పక్కన ఉన్న గంట సింబల్ కూడా కొట్టండి. అప్పుడు నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు రావాలంటే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తాం మర్చిపోవద్దండి. అలాగే గంట సింబల్ కూడా చేయండి. మరో సుడి చెప్తున్నాను, మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఇప్పుడు కాకినాడ జిల్లా అయిందండి. రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం, హైవే పక్కనే అండి. మీరు దానాలు వేసుకునే విషయంలో కూడా మొక్కజొన్న పొట్టు, గోధు తవుడు, శనగ్గుల్ల, పత్తి చెక్క, ఈ నాలుగు నాలుగు అర కేజీలు పొద్దుట, నాలుగు అర కేజీలు సాయంకాలం ఒక గేదెకి మీరు వేసారనుకోండి, ఐదు లీ ఐదు లీటర్లు ఇచ్చి గేదె పాలు ఆరు లీటర్లు పాలు పిండుద్దండి. గేదె బాగుంటుంది, గేదె పాడవదు. అంతేగాని గేదెని తోలుకెళ్ళి అక్కడ బేహారాత్మ మీద కూడా మీరు పెట్టేయకూడదండి. మీరు కూడా కూడా ఉండి చూసుకోవాలి. ఈ గేదె పాలు ఎన్ని ఇచ్చింది, పొద్దున్న ఎన్ని ఇచ్చింది, సాయంకాలం ఎన్ని ఇచ్చింది, ఇప్పుడు ఎంతో తక్కువ ఇచ్చింది అని చెప్పేసి మీరు కూడా ఆలోచించుకోవాలా. దానా తక్కువ వేసాడా లేకపోతే పాలు తీయలేదా అన్నది ఒక ఐడియా మీరు వేసుకోవాలి. అతని మీద పెట్టేసేసి మీరు ఏదో కొనుక్కెళ్ళి తోలుకెళ్ళి చెట్లు పెట్టేస్తాం కరెక్ట్ కాదండి అది. ఆ విధంగా మీరు పెట్టుకుంటే గేదెలు పాడవండి, ఎప్పుడు కూడా మీకు ఇదిగా ఉంటుంది. అదేవిధంగా ట్రావెలింగ్ కూడా ఎవరబుల్గా ఉంటుందండి, మీకు ఇబ్బంది ఏమీ లేదు. మీరు బయట నుంచి వచ్చినా రూమ్స్ కూడా మీకు అందుబాటులో అరేంజ్ చేస్తామండి మేము, ఇబ్బంది ఏం కలగదు. వెహికల్స్ కూడా రెడీగా ఉంటాయి. మీరు మూడు పూటలు ఉండి పాలు చూసుకుని మీకు మనస్ఫూర్తిగా నచ్చితే తీసుకెళ్ళండి. అదేవిధంగా మీకు బీహారాలు కూడా కావాల్సి ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను బీహారాలు కూడా పురమాయిస్తాను, ఆ బండి కూడా పంపిస్తాను. అదేవిధంగా మీరు వచ్చేటప్పుడు రెండు రోజుల ముందుగా నాకు కాల్ చేయండి. అదేవిధంగా కొత్తగా డైరీ ఫామ్ పెట్టుకుని బ్యాంకు ద్వారాగా లోను పొందేటట్టు ఎవరైనా ఉన్నా నేను మీకు నా తరపుని, నా షెడ్ తరపుని మీకు కొటేషన్ కూడా నేను ఇచ్చి ఏర్పాటు చేస్తానండి. నేను ఇలా చాలా మందికి ఇచ్చాను నేను కొటేషన్లో, ఆర్సీతో సహా ఉంటుందండి మొత్తం, ఇబ్బంది ఏమి ఉండదు. మీకు ట్రావెలింగ్ వెళ్ళేటప్పుడు కానీ మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, ఎవరి దగ్గర కొన్నారో, ఎన్ని సాల్తీలు తీసుకున్నారో, జాతి ఏంటి, వీటి ధర ఏంటి, అన్ని విధాలా కూడా మీకు దాని మీద డీటెయిల్స్ వస్తుందండి మొత్తం అంతా కూడా. మీరు రైతు సోదరులందరికీ చెప్పదలుచుకున్నది ఏంటంటే అండి, మీరు కొనుక్కుండేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి కొనుక్కోవాలండి. తెలుసున్న వ్యక్తిని తీసుకొచ్చి కొనుక్కుని మీకు ఇక్కడ నాలుగు దారులు వస్తున్నాయో లేదో చూసుకోండి. మీరు తీసుకెళ్ళి వారం పది రోజుల్లో గేదె పాలు ఇవ్వకపోతే తోలుకొచ్చి అప్పు చెప్పి గేదె గేదె రిటర్న్ తీసుకుని వెళ్ళండి. అదండి ఈ రైతు సోదరులందరూ కూడా చెప్పదలుచుకున్నదే. మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకినాడ జిల్లా అండి. ఇప్పుడు రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం హైవేలోనండి షెడ్డు వెంకటేశ్వర డైరీ ఫామ్. ఏమో తప్పులు ఏమన్నా ఉంటే డైరెక్ట్గా నాకు కాల్ చేసి మాట్లాడొచ్చండి. మీరు ఇబ్బంది ఏమి లేదు, నేను మాట్లాడతాను. ఎనీ టైం ఫోన్ టచ్లో ఉంటుంది. రైతు సోదరులందరికీ నమస్తే అండి. అలా బుర్రకూడదు. నెంబర్ వన్ క్వాలిటీ అండి, ప్యూర్ ముర్రా క్వాలిటీ. పూటకి ఎనిమిది లీటర్ల పాలు మీకు హామీగా అవుద్ది. వెనకాల రీజన్ మంచిది, నెంబర్ వన్ క్వాలిటీ. బుర్ర చూసారా, రింగు ఓపకాస్ రింగ్ అంటే అదే నెంబర్ వన్ క్వాలిటీ. మాది కాకినాడ జిల్లా అండి, జగ్గంపేట పక్కన మరిపా గ్రామం మాది. నెంబర్ వన్ క్వాలిటీ, ప్యూర్ మురాగేది. సైజు ఎంత సైజు ఉందో చూడండి, దీని బాడీ ఎంత ఉందో చూడండి. చ చ చ చ చ చ అలాగే.